పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ అనేది నిన్నటి మాట. ఇప్పటి నుంచి పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. పుష్ప ట్రైలర్తో జనాలకు బాగా అర్థమైంది అదే. పాట్నా వేదికగా జరిగిన ట్రైలర్ లాంచ్ గ్రాండ్ సక్సెస్ అయింది. తొమ్మిది వందల మంది పోలీసులు, మూడు వందల మంది ప్రైవేట్ సెక్యూరిటీతో అక్కడ ట్రైలర్ లాంచ్ జరగడం ఇదే first time. Biggest Indian film, biggest India event అంటూ సగర్వంగా చెప్పుకున్నారు మేకర్స్.
ట్రైలర్ చూడగానే ఇన్స్టెంట్ గా గూస్ బంప్స్ వచ్చేసాయని అంటోంది అల్లు ఆర్మీ. పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ అంటూ విజువల్స్ చెప్పకనే చెబుతున్నాయని నెట్టింట్లో ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. పాట్నాలోని గాంధీ మైదానంలో దాదాపు రెండు లక్షల మంది అభిమానుల సమక్షంలో పుష్ప టూ ట్రైలర్ని లాంచ్ చేశారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అల్లు అర్జున్, సుకుమార్ కలిసి రెండేళ్లు చేసిన మ్యాజిక్ కి పేరు పుష్ప టూ. వెయ్యి కోట్ల మార్కుని ఈజీగా టచ్ చేస్తుందనే టాక్ ఆల్రెడీ స్ప్రెడ్ అయింది. దానికి తగ్గట్టే పాట్నాలో ఫ్యాన్స్ రిసెప్షన్ అద్దిరింది. సౌత్ హీరోకి నార్త్లో అంతమంది ఫ్యాన్స్ ఏంటని అందరూ విస్తుపోతున్నారు. రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల నిడివితో ఉన్న ట్రైలర్ అలా రిలీజ్ అయిందో లేదో ఇలా వ్యూస్ సమాంతం పెరుగుతూనే ఉన్నాయి. ట్రైలర్లో ప్రతి క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటున్నారు జనాలు. జగపతి బాబు, ఫాహద్ ఫాజిల్ ఇలా ప్రతి ఒక్కరి గురించి డిస్కస్ చేసుకుంటున్నారు అభిమానులు. డిసెంబర్ ఐదున రిలీజ్కి రెడీ అవుతున్న పుష్ప ది రూల్ని చూడటానికి పాన్ ఇండియా రేంజ్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చెప్పకనే చెప్పింది ట్రైలర్ లాంచ్ ఈవెంట్. దానికి తగ్గట్టే ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు Rashmika and Bunny. Silver screens మీద వైల్డ్ ఫైర్ ఎలా ఉంటుందో చూడటానికి రెడీగా ఉండమని పిలుపునిచ్చేశారు ఐకాన్ స్టార్.